హలో అండి, అందరికీ good morning. Welcome to Tulasi Vibes అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి. ఇది వచ్చి అమ్మ వాళ్ళ బయట అవుట్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చి మార్నింగ్ వ్లాగ్ అండి. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ విధంగా మా ఇంటి పక్కన చుట్టాల అబ్బాయి అయితే వచ్చాడండి ఆడుకోవటానికి. ఇలా సైకిల్ వేసుకొని ఫోన్తో వింటున్నాడు చూడండి, స్మార్ట్ ఫోన్ పిల్లలు కూడా. అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసిందండి ఉదయాన్నే. ఈ విధంగా మందార పూలైతే బాగా పూస్తున్నాయండి అమ్మ వాళ్ళకి. ఇలా అన్ని ఫోటోలకి అలంకరించి మామిడి పళ్ళు ఉంటాయి కదండి మన తోటలో, ఆ మామిడి పళ్ళు జామ పళ్ళు పెట్టుద్దండి. టిఫిన్ అయితే దోశ పిండి లేదని నాన్న చేత బోండాలు చట్నీ బయట తెప్పించిందండి, వడలు అవి. ఇలాగ పునుగులు బాగా చేస్తారండి మాకు. ఉల్లిపాయలు నిండుగా పచ్చిమిర్చి అన్నీ వేసి వడలు ఇంట్లో చేసినట్టు. ఈలోపు తోటకూర అమ్మే ఆంటీ వచ్చారు, లక్ష్మి ఆంటీ. ఇలా ఆవిడ తీసుకొస్తారండి. ఈ తోటకూర అయితే పెద్ద పెద్ద కట్టలండి. టౌన్లో మాకైతే 10కి 3 ఇస్తారు, చిన్న సైజువి. ఇవి వచ్చేసి 5 రూపాయలు 10 రూపాయలండి కట్ట తోటకూర. కొయ్యి తోటకూర, పెరుగు తోటకూర, పొన్నగంటి కూర తెచ్చింది అమ్మ. అయితే పెరుగు తోటకూర ఎప్పుడు చేద్దామని పెరుగు తోటకూర కట్ట తీసుకుందండి. ఒక పూటే కదండి, సాయంత్రం అయితే ఎప్పుడు తినము, ఉదయం పూటకే అనేసి తోటకూర దానికి ఏదో ఒకటి పప్పుచారు పచ్చడి చేద్దామని ఒక కట్ట అయితే తీసుకుందండి. ఈ విధంగా లేత తోటకూర బాగా పండుతుందండి, వేర్లతో సహా తీసుకొని వస్తారు పీక్కొని. వాళ్ళకి బాగా విత్తనాలు చల్లితే వెంటనే నెలలోపు పంట వచ్చేస్తుందంటండి. వాటరు ఇసుక నేల అండి మాది, ఇసుక నేలలో బాగా పండుతుంది తోటకూర అనేది. ఇలా చేపలు అయితే ఏపుడు చేస్తుంది అమ్మ. ఒకవైపు అయితే చేపల పులుసు ఉడుకుతుందండి. మాకు సముద్రం కూడా దగ్గరండి, చేపలు కూడా బాగా దొరుకుతాయి. నానైతే తోటలో నుంచి ఇలా మామిడికాయలు తీసుకొచ్చారండి పనోళ్ళు. ఇలా అన్నీ ఆరబెట్టారు. నేనైతే కొంచెం ఇలా ఫోటో కోసం ఇలా పట్టేకొని చూపిస్తున్నానండి మీకు మా తోటలో మామిడి పళ్ళు. ఇలా మామిడికాయలు వద్దామనేసి రసాల పళ్ళు అవి చుట్టాలకి ప్యాక్ చేద్దామని ఇలా రసాల పళ్ళు కాయలు కోయటానికి, రసాలు బంగినపల్లి కోయటానికైతే నేను మా నాన్న వచ్చామండి. పని ఆయన అయితే వాళ్ళ ఫ్యామిలీ తోటలోనే ఉంటుందండి. మంత్లీ ఆయన 10,000 ఇచ్చి పెట్టారు నాన్న కాపలాకి. అలా ఆయన చూసుకొని ఉదయం సాయంత్రం రాలిన కాయలు అయితే తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పోస్తారండి. వాళ్ళకి రైస్ ఇస్తుంది అమ్మ, మిగిలిపోయిన అన్నం కూర అవన్నీ వాళ్ళకి కాయలు తీసుకొని వచ్చినప్పుడు ఇచ్చి పంపిస్తుందండి టిఫిన్లు అవన్నీ. ఇలాగా వచ్చి తోటకైతే వచ్చామండి. చూడండి రసాల కాయలు ఇవన్నీ. ఇది మా తోట అండి. ఇలా మామిడి చెట్లకైతే కిందంతా కటింగ్ చేస్తారండి. కింద ఎంత దూరమైనా సరే మనుషులు ఉండేది మనకి వచ్చేది కనిపిస్తుందండి క్లియర్గా. ఈయనండి కాపలా ఆయన. ఇలాగా నానైతే ట్రాక్టర్ తోలుతున్నాడు, నేనైతే ట్రాక్టర్ మీద కూర్చొని ట్రే పెట్టుకొని ఇలాగ రసాల కాయలు ఇవన్నీ కోసుకొని ఇంకో తోటకి వెళ్తున్నామండి. రసం కాయలు అవన్నీ తీసుకొని ఇలాగ ఈ విధంగా సాళ్ళు సాళ్ళు చెట్టుకి చెట్టుకి మధ్యలో గ్యాప్ ఉంటుందండి. ఆ గ్యాప్లో ట్రాక్టర్ వేసుకొని వెళ్తున్నాం. దుక్కిలో ఎండకి నడవలేక ఇసుక నేల కదండి, బళ్ళు స్కూటర్లు కూడా వెళ్ళవండి, స్కిడ్ అవుతాయి. అందుకే ట్రాక్టర్లో అయితే 2-3 ట్రేలు పెట్టేసుకొని ఒకసారి అందరికీ ప్యాక్ చేద్దాంలే చుట్టాలకి, బంధువులకి, ఫ్రెండ్స్కి అనేసి ఈ విధంగా అయితే ట్రైన్లో కోసుకొస్తున్నామండి. ఇలా రెండో తోటకు వచ్చామండి. ఇక్కడ దగ్గరలో నాన్న వాళ్ళ తోట ఉంటుంది, ఇంటికి దగ్గరలోనే. ఇలాగే ఇది బంగినపల్లి చెట్లు ఎక్కువ అండి ఈ తోటలో. పచ్చడి మామిడికాయలు, బంగినపల్లి ఉంటాయి, కొబ్బరి బొండాల కాయలు అవి. ఇలాగా మామిడి పళ్ళతో అయితే కొంతసేపు స్పెండ్ చేస్తున్నాను. చాలా రోజులైంది కదండి, మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడే వెళ్తుంటాము తోటలోకి. విడిగా కాయలు లేనప్పుడు అంటే తక్కువ అండి వెళ్ళటం. ఇలా కాయలు ఉన్నప్పుడు అంటే చూస్తానికి ఫొటోస్ ఫస్ట్ నుంచి ఇలాగే వెళ్ళి దిగుతూ ఉంటామండి. ఇవేమో పునరసకాయలండి. పచ్చళ్ళలోకి మనకి మార్కెట్లో సంవత్సరానికి 2 సార్లు దొరికేవేనండి. పచ్చళ్ళు, చట్నీలు, పప్పులు అన్నిట్లోకి 2 సార్లు కాస్తాయండి సంవత్సరానికి. ఎప్పుడు పంట ఉంటుంది. ఇలాగా కోసుకున్న కాయలను అయితే ట్రైన్లో పెట్టుకున్నామండి. బంగినపల్లి ఇవన్నీ నేను చూపించేవి మీకు. ఇవన్నీ బంగినపల్లి అంటారు వీటిని. ఇలాగా ఇవి ఎక్కువ కాస్ట్ ఉంటాయండి అన్నిటి మీద. అంటే ఇయర్లీ ఒక్కసారే పండుతాయి. తర్వాత అయితే ఇవి గుర్తున్నాయండి, వీను పుల్లలు అంటారు. పాత రోజుల్లో అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు చీపురు కట్టలు తయారు చేసేవాళ్ళండి, ఇస్తరాకులు కుట్టేవాళ్ళు, తెలుసా మీకు? ఇలా కొన్ని అయితే కోసుకున్నాను. అలా 2-3 ఇస్తరాకులు అయ్యి కుట్టించుకుందాము. ఇలా మర్రాకులు బాదమాకులతో కుడతారండి. వీటిని 2 బద్దలుగా చేసి కొంచెం ఎండబెట్టాక ఇలా వచ్చే దారిలో ఎదురు భూములు, చింత చెట్లు, గడ్డివాములు ఉంటే ఇలా ఒక పిక్చర్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇంటికి వచ్చేసాను. ఈలోపు అమ్మ ట్రైన్లో తెచ్చిన మామిడికాయలన్నింటినీ ఇలా సర్దుతుందండి. ఇలాగా ఒక లేయర్ వేసి తర్వాత పేపర్ పెట్టి ఇలా కాయలు పెట్టి ప్యాక్ చేస్తామండి. ఈ విధంగా నీట్గా టేప్తో అయితే ప్యాక్ చేస్తాము. ఫస్ట్ ఇట్లా టూ టైమ్స్ వేస్తామండి. టేపు స్ట్రాంగ్గా ఉంటుందని ప్యాకింగ్ టేపు, ఈ డబ్బాలు ఇవన్నీ అమ్ముతారండి మాకు లోకల్ స్టోర్లో. తీసుకొచ్చుకుంటాము బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకొని ఈ విధంగా ప్యాక్ చేసి అమ్మ ఈలోపు మామిడికాయ జ్యూస్ అయితే నాకు నాన్నకి ఇలా సర్వ్ చేస్తుంది. ఈ విధంగా మేమైతే జ్యూస్ తాగుతూ ఈ బాక్స్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసామండి. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇవి వచ్చేసి పల్లీలు, బెల్లం వచ్చేసి ఇది అమ్మ స్నాక్స్గా తినటానికి పెడుతుందండి. భలే బలము, మేము మా ఇంట్లో కూడా బాగా తింటామండి. ఇవి వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అండి. దోశలకైతే పోస్తున్నాను. ఈ విధంగా దోశలైతే మందంగా కాల్చుకుంటామండి. చేపల కూరలోకి ఇలా మందంగా కాల్చిన దోశలు అయితే చాలా బాగుంటాయి. మరీ పల్చగా కాల్చుకోకూడదు, కొంచెం మీడియం సైజులో కాల్చుకొని రాత్రి చేసిన చేపల కూర అండి ఇది. దోశలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇలా నైట్ చేసింది చేపల కూరని నెక్స్ట్ డే మార్నింగ్ దోశల్లో తినండి. అన్నంలోకైనా దోశలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది friends. Thank you friends, thank you for watching, thank you for valuable time. Please like, share, subscribe my channel అండి. చాలా టేస్ట్గా ఉన్నాయి దోశలు, చేపల పులుసు. Bye friends, have a safe day. Bye bye.